3, 2, 1, 0.
Welcome to STV. నా పేరు శ్రావ్య. బులెటిన్లో అప్డేట్స్ చూద్దాం.
నెల్లూరు నగరంలోని మాగుంట లేఅవుట్ జీమార్ట్ సమీపంలో అత్యంత ఆధునిక హంగులతో ఏర్పాటు చేసిన ఎసెన్స్ అండ్ ఎరా బ్యూటీ పార్లర్ ను నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సతీమణి కోటంరెడ్డి సుజిత, మాజీ మేయర్ నందిమండలం భానుశ్రీ ప్రారంభించారు. నెల్లూరు జిల్లాలో ఎక్కడా లేని విధంగా విశాల ప్రాంగణంలో బ్యూటీ పార్లర్ ను తోట వజ్రావతి ఏర్పాటు చేయడం అభినందనీయమని కోటంరెడ్డి సుజిత, భానుశ్రీ అభినందించారు. ఎస్ఎస్ అండ్ ఎరా బ్యూటీ పార్లర్ యజమాని తోట వజ్రావతి మాట్లాడుతూ నెల్లూరు మహిళలకు అత్యాధునికంగా బ్యూటీ సెలూన్ అందుబాటులోకి తీసుకొచ్చామన్నారు. ఈ కార్యక్రమంలో తోట శ్రీధర్, డాక్టర్ లావణ్య, డాక్టర్ దివ్య, ఎన్ఎల్ హాస్పిటల్ చైర్మన్ నాగేంద్ర ప్రసాద్, టీడీపీ నాయకులు గూటూరు శ్రీధర్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
వజ్రావతి చాలా ఎక్స్పెన్సివ్గా చాలా బాగా పెట్టారు. దీన్ని అందరూ నెల్లూరులో మహిళలందరూ ఉపయోగించుకోవాలని నేను మనవి చేస్తున్నాను. Once again congrats.
నమస్కారం. ఈరోజు నెల్లూరులోని మాగుంట లేఅవుట్లో ఎసెన్స్ అండ్ ఈరా వజ్రావతి ఈరోజు ఈ బ్యూటీ సెలూన్ని స్టార్ట్ చేయడం జరిగింది. దీనికి మన సోదరురాలు సుజిత కోటంరెడ్డి గారు దీన్ని ఓపెన్ చేయడం జరిగింది. ఈరోజు చాలా పెద్ద ఎత్తున, అంటే మనం నెల్లూరు లాంటి టౌన్స్లో ఇంత పెద్ద ఎత్తున మనం ఎక్స్పెక్ట్ చేయం, జనరల్గా చిన్నగా ఉంటుంది. ఈరోజు 3500 స్క్వేర్ ఫీట్ ఎత్తున చాలా సొఫిస్టికేటెడ్గా చాలా మంచి ఎక్విప్మెంట్తో ఈరోజు తను స్టార్ట్ చేశారు. ఖచ్చితంగా నెల్లూరు మహిళలందరూ కూడా దీన్ని విజిట్ చేసి ఇక్కడున్న అన్ని సర్వీసెస్ని ఉపయోగించుకోవాలని చెప్పి నేను కోరుకుంటూ దానికి ఆల్ the best తెలియజేస్తున్నాను.
చేసిన మహిళలందరూ, ఫ్రెండ్స్ అందరూ, మీడియా అందరికీ నా నమస్కారాలు. ఈ ఈస్థెటిక్ ఇరాని ప్రారంభోత్సవం చేసిన వజ్రావతి గారు చాలా మోడర్న్గా హైటెక్ స్టైల్లో సిటీకి మించిన రీతిలో ఉన్నది. ఈస్థెటిక్ కూడా ఇక్కడ అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ కూడా ఉన్నాయి అనుకొని చెప్తుంటే హైదరాబాద్ సిటీస్కే కాదు, ఇక్కడ వచ్చే అందరూ దీన్ని యూజ్ చేసుకొని చక్కగా సౌలభ్యంగా కంఫర్ట్స్ అన్నీ బాగున్నాయి. ఇలా ఇంకా ఎన్నో బ్రాంచెస్ ఓపెన్ చేయాలని విష్ చేస్తున్నాను.
చేయటం చాలా హ్యాపీగా ఉంది. లైక్ ఇంత ఈస్థెటిక్గా లైక్ మన నెల్లూరులో ఫస్ట్ టైం, అది కూడా like for women, only for women అనేది చాలా హ్యాపీగా ఉంది. లైక్ చాలా అడ్వాన్స్ టెక్నాలజీతో స్టార్ట్ చేస్తున్నారు. చాలా అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి. లైక్ అందరు యూజ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరూ ఉన్నారు. అక్క, అందరికీ నా ధన్యవాదములు. ఇక్కడ మంచి అంటే ఒక కార్పొరేట్ స్టైల్లో ఓన్లీ ఫర్ ఉమెన్స్ అనేది నెల్లూరులో ఈ డిస్టిక్ వైడ్ లేదనుకొని నేను అనుకుంటున్నాను. డిస్టిక్ వైడ్ లేదు, ఓన్లీ ఫర్ ఉమెన్స్. అన్ని ఫ్రాంచైజీస్, అన్ని యూనిసెక్స్ పార్లర్సే ఉన్నాయి, కానీ ఓన్లీ ఉమెన్స్ కోసమే. నేను ఆల్రెడీ 25 ఇయర్స్ నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నాను. 25 ఇయర్స్ ఈ నెల్లూరు ఉమెన్స్కి ఏదో ఒకటి నేను అందించాలనుకున్నాను. కాబట్టి ఓన్లీ ఉమెన్, ఆ ఉమెన్స్ కోసము వాళ్ళకంటూ ఒక సెక్యూరిటీ, ఒక వాళ్ళకి ఏం కావాలి, అంతా సిటీస్కి వెళ్ళకుండా ఇక్కడే అన్ని సర్వీసెస్ అన్నీ ఇస్తాము. సర్వీసెస్ అంతా కంఫర్ట్ జోన్లోనే ఉంటుంది. అన్నీ మీకు అంటే వర్క్ జెన్యున్ ఉంటుంది. ఫస్ట్ వాళ్ళకి comfort zone, main comfort zone ఇస్తాం. ఏదైనా వాళ్ళ కంఫర్ట్ దానికోసమే పనిచేస్తాం.
ఇవి ఇప్పటి వరకు ఉన్న bulletin updates. Keep watching STV.
మేము చేసే వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా STV Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.